పదేళ్లలో తెలంగాణలో రైతుల బలవన్మరణాలు తగ్గాయన్న జాతీయ నేర గణాంక విభాగం నివేదికపై B R S working president K T R X వేదికగా స్పందించారు. కేసీఆర్ రైతుబంధు పాలన రైతులకు స్వర్ణయుగం అని మరోమారు రుజువైందని పేర్కొన్నారు. అప్పటి ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, ప్రాజెక్టుల వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు గణనీయంగా తగ్గాయని కేంద్ర ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయని వెల్లడించారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో రైతులు, కౌలుదారులు, రైతు కూలీల ఆత్మహత్యల సంఖ్య ఒక వెయ్యి మూడు వందల నలభై ఏడుగా ఉంటే అదే రెండు వేల ఇరవై మూడులో యాభై ఆరుగా ఉంది అన్నారు. తొంభై ఆరు శాతం తగ్గుదల నమోదైంది. దేశంలోని రైతుల ఆత్మహత్యల్లో తెలంగాణ వాటా రెండు వేల పద్నాలుగులో పది పాయింట్ తొమ్మిది శాతం ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికి సున్నా పాయింట్ ఐదు ఒకటి శాతం తగ్గిందన్నారు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పరిస్థితి తారుమై తారుమారైందని చెప్పారు. రెండేళ్లలోనే సుమారు ఏడు వందలకు పైగా అన్నదాతలు ఆత్మహత్యలు నమోదయ్యాయని కేటీఆర్ ఆందోళన వ్యక్తం చేశారు.